హాయ్ అండి. ఈరోజు మా పెదనాన్న అయితే మీకైతే చూపించబోతున్నానండి. మా పెదనాన్న అయితే పెళ్లి కూడా చేసుకోలేదండి. ఒక్కడే కష్టపడుకుని వండుకుంటాడండి. మా పెదనాన్న అయితే ఏం కూర వండుతున్నాడు అనేది మీకైతే చూపిస్తాడండి. వాళ్ళమ్మ పాతకాల పద్ధతిలో పచ్చడి అయితే ఎలా చేసుకునేదో ఇప్పుడు మీకైతే మా పెదనాన్న పచ్చడి చేసి మీకు చూపిస్తాడండి, చూడండి. రాయండి, మా పెదనాన్న ఏం కూర వండాడో చూసేద్దారా.
నడువైతే వెళ్దాం. మామయ్య గారు, ఇవాళ ఏంటి, ఏం కూర వండుతున్నారు ఏంటి?
కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను.
కొత్తిమీర పచ్చడా? ఎలా చేయాలి కొత్తిమీర పచ్చడి?
కొత్తిమీర పచ్చడి వేరుశనగ గుళ్ళు వేపి అవి పక్కా పెట్టి, పచ్చిమిరకాయలు నూనెతో వేపి పక్కా పెట్టి, కొత్తిమీర వేపేసి నూనెతో పక్కా పెట్టి, అప్పుడు ముందు వేరుశనగ గుళ్ళు మిర్చి ఆడేయాలి. ఆ తర్వాత పచ్చిమిరకాయలు వేయాలి. అది మిర్చి ఆడేయాలి. అప్పుడు కొత్తిమీర వేసి మిర్చి ఆడేయాలి. అప్పుడు చింతపండు వేయాలి, ఉప్పు వేయాలి. అప్పుడు ఉడికి అన్నీ చేసేసిన తర్వాత అప్పుడు పులుపు సరిపోయింది, ఉప్పు సరిపోయింది చూసుకుని అన్ని పాళ్ళు అప్పుడు సరిపోయినాయా లేదా అని మళ్ళీ కుది కుది ఏది తక్కువ అయితే అది తీసుకోవాలా. అది.
అయితే దానికి కావాల్సిన ఏమేమి తెచ్చావో చూపిస్తావా?
దానికి కొత్తిమీర తీసుకున్నానండి పచ్చడికి. తర్వాత వేరుశనగ గుళ్ళు తీసుకున్నానండి. వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరకాయలు, జీలకర్ర తీసుకున్నానండి. చింతపండు, ఎల్లిపాయ, ఉప్పు, నూనె వేసి పచ్చడి చేస్తానండి. ఈ పూట వేసి ఎలా చేస్తానో చూడండి పచ్చడి.
మా మామయ్య గారు అయితే గ్యాస్ అయితే వెలిగించేసాడండి, దాకైతే పెట్టేసాడండి. ఇప్పుడైతే వేరుశనగ గుళ్ళు అయితే వేస్తాడండి, చూడండి.
వేరుశనగ గుళ్ళు వేస్తున్నానండి వేస్తే.
కొద్దిగా మంట ఎక్కువైపోయినట్టుంది, కొద్దిగా తగ్గించు.
మంట ఎక్కువైంది, తగ్గిస్తున్నాను.
లేకపోతే వేరుశనగ గుళ్ళు మాడిపోతాయి, పచ్చడి టేస్ట్గా ఉండదు. వేగిపోయినాయా వేరుశనగ గుళ్ళు?
వేరుశనగ గుళ్ళు వేగినట్టేనండి, తీసేస్తాను, దించేస్తున్నాను. ఇదిగోండి, వేరుశనగ గుళ్ళు వేపేసాను, దించేస్తున్నాను.
వేరుశనగ గుళ్ళు అయితే వేగిపోయినాయండి.
వేరుశనగ గుళ్ళు వేగిపోయినాయండి అయితే.
కొంచెం చల్లారాక తొక్క తీసేసుకోవాలా, ఇప్పుడే తీసేసుకోవాలా తొక్క?
చల్లారాక.
చల్లారాక తొక్కలో నలపాలా, ఇప్పుడే నలిపేయాలా తొక్కని?
చల్లారాక తొక్క నలపాల, అప్పుడు తొక్క ఊడద్ది. ఏడు మీద చెయ్య కాలిపోద్ది, తొక్క ఊడదు.
చల్లారాక అయితే చేసుకోవాలి.
చల్లారాక చేసుకోవాలి, తొక్క ఊడద్ది.
ఇప్పుడైతే ఊడదు.
ఇప్పుడైతే ఊడదు. చెయ్యి కాలిపోద్ది.
చెయ్యి కాలిపోద్ది.
ఉప్పు అయితే ఇప్పుడు వేపుతున్నానండి. ఉప్పు కూడా వేపితే బాగుంటుందండి.
మామూలుగా వేపకుండా అయితే బాగోదా పచ్చడిలోకి?
వేపితే బాగుంటుంది. నేనైతే వేపుతాను.
వేపితే అయితే టేస్ట్గా ఉంటుంది పచ్చడి.
వేపితే, ఉప్పు వేపితే చక్కగా రుచిగా టేస్ట్గా ఉంటుంది.
ఒక 5 నిమిషాల పాటు వేపుకోవాలా?
5 నిమిషాల పాటు వేపితే చెమంత లాగేద్ది. ఉప్పులో ఉన్న చెమంతని. ఏగిపోయింది, ఉప్పు ఏగిపోయిందని దించేస్తున్నాను. అయితే ఏగిపోయిందంటే దించేసాను. పచ్చిమిరపకాయలు వేపుతానండి ఇప్పుడు. అవిగోండి, పచ్చిమిరపకాయలు వేపుతున్నాను.
నూనె వేయాలా, ఉత్తి వేసుకుంటే అలాగా?
ఉత్తి వేసుకోవచ్చు, నూనె వేసుకోవచ్చు.
మరి ఇప్పుడు
నూనె పచ్చిమిరపకాయలు అయితే మామూలుగా వేపేసుకుంటామండి. కొత్తిమీర నూనెతో వేపుతామండి. వేరుశనగ గుళ్ళు అయితే ఇప్పుడు నలిపేస్తున్నానండి. ఏగినట్టు వేరుశనగ గుళ్ళు ఏగిని చక్కగా చల్లారాక నలుగుతున్నాయండి. చక్కగా తొక్క వస్తుందండి.
తొక్క ఇప్పుడు బాగా ఊడొస్తుంది.
తొక్క బాగా వస్తుందండి.
చల్లారిపోయినాయేమో, తొక్క బాగా ఊడొస్తుంది.
వేడి మీద చక్కగా చెయ్య కాలిపోద్ది. ఇప్పుడు చల్లారాక తొక్క ఊడద్దండి. వేడి మీద అయితే చెయ్యి కాలిపోద్ది. చల్లారాక చక్కగా తొక్క ఊడద్ది, చక్కగా బాగుంటుందండి.
ఇప్పుడైతే చక్కగా ఊడొస్తున్నాయి తొక్కలు.
బాగా ఊడొస్తుంది చక్కగా. వేరుశనగ గుళ్ళు ఏగాక నలిపేసి, ఏగాక నలిపేసి, చల్లారాక నలిపేసి ఇగో చెరుగుతున్నానండి వేరుశనగ గుళ్ళు. తొక్క ఊడింది చక్కగానే. ఇప్పుడు చెరిగేస్తున్నానండి. మొత్తం అన్నీ సిద్ధం చేసేసుకున్నానండి. మొత్తం అన్నీ వేపేసాను, సిద్ధం చేసేసాను. ఇక మిర్చి పట్టాలండి. వీటిని మిర్చి పట్టి పచ్చడి చేయాలండి. పచ్చిమిరపకాయలు వేగిపోయినాయండి, దించేస్తున్నాను.
ఆగు.
అయిగోండి పచ్చిమిరకాయలు.
వేగిపోయినాయి.
వేగిపోయినాయండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తానండి.
కొత్తిమీర వేగితాక నూనె వేస్తున్నావా?
కొత్తిమీర వేపుతాక నూనె పోస్తున్నానండి. కొత్తిమీర వేసేస్తున్నానండి. నూనె కాగింది, వేసేస్తున్నానండి కొత్తిమీర. కొత్తిమీర దోరగా వేపుతానండి. నూనె పోసి దోరగా వేగిన తర్వాత జీలకర్ర వేసి తిప్పాలండి. నీరు లాగుతుందండి నూనె మీద.
అందుకనే తుర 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 మాట ఉందా?
అందుకనే సొర సొర లాగుతుంది. ఆ నీరంతా లాగితే అప్పుడు ఉడికినట్టు కొత్తిమీర. జీలకర్ర వేస్తున్నానండి కొత్తిమీరలో. నూనెతో పాటు వేగుద్దండి. కొత్తిమీర, జీలకర్ర నూనెతో వేగుద్దండి. కొత్తిమీర వేగిపోయిందండి, దించేస్తున్నాను. జీలకర్ర, కొత్తిమీర నూనె పోసి వేపుతున్నానండి. బాగా వేగింది, చక్కగా దించేస్తున్నానండి. దించేస్తున్నానండి. అన్నీ వేపి అన్నీ అయిపోయినాయి. చింతపండు వేసి నానబెట్టుకున్నాను. నీళ్ళు వేసి నానబెడుతున్నాను చింతపండు. చిక్కగా పిసికి అప్పుడు అందులో పచ్చట్లో పోయాలండి. నీళ్ళు వేస్తున్నామండి నానబెడతాకి. వేరుశనగ గుళ్ళు వేస్తున్నా, మిర్చిలు వేస్తున్నానండి. మిర్చి ఆడేసి పచ్చడి పట్టాలి.
ఉప్పు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నానండి. ఉప్పు పచ్చిమిరపకాయలు వేసేస్తున్నానండి. కొత్తిమీర వేస్తున్నానండి మిర్చిలో. వేసిన కొత్తిమీర వేస్తున్నాను మిర్చిలో. ఉల్లిపాయ కలిపి వేస్తున్నానండి పచ్చట్లోకి. వేసి తిప్పుతామండి. పులుపు పోతున్నామండి. ఇదిగోండి చింతపండు పులుపు పోతున్నామండి. ఇదిగోండి చింతపండు పులుపు పోసి తిప్పుతున్నామండి. చక్కగానే బాగుంటుంది పులుపులుగాని. చెప్పనా? అన్నం వేసుకున్నానండి. ఇదిగో పచ్చడి వేసుకుంటున్నానండి. పచ్చడి వేసుకుని తిని చూసి సరిపోయింది, చప్పకుందో చప్పకుందో ఉప్పుకుందో చూసి చెప్తానండి. ఇదిగో తింటున్నానండి. రుచికొన్నదో లేదా చప్పకుందో ఎలాగుందో చూస్తాను. పచ్చడి మాత్రం మంచి మధురంగా ఉందండి, బాగానే ఉందండి. పాళ్ళన్నీ బాగానే కుదిరినాయి. పచ్చడి మాత్రం మంచి రుచిగా ఉందండి, బాగానే ఉందండి, రుచిగా ఉందండి. మీరు కూడా చేసుకోండి ఇలాగా, బాగుందండి. పచ్చడి చేసిన తర్వాత బాగా వేసి తింటున్నానండి, బాగానే ఉందండి, మంచి రుచిగా ఉందండి. సూపర్గా ఉందండి పచ్చడి, మంచి బాగుందండి, సూపర్గా ఉందండి. సగ్గా ఇది సూపర్గా ఉందండి పచ్చడి, బాగుందండి, మంచి రుచిగా ఉందండి.
మీ పెదనాన్న అయితే పచ్చడి అయితే భలే చేసాడు.
బాగా చేశాడు.
బాగా చేసాడు పచ్చడి మీ పెదనాన్న అయితే.
చాలా బాగా చేశాడు. మనం చేసుకునే పచ్చళ్ళు అయితే, ఆడవాళ్ళు చేసుకునే పచ్చళ్ళు అయితే అంత రుచిగా ఉండవు. మా పెదనాన్న బాగా చేశాడు.
బాగా చేసాడు పచ్చడి.
చూసారు కదండి మా పెదనాన్న పచ్చడి అయితే ఎలా చేసుకున్నాడో. ఒక్కడే కష్టపడి అన్నం కూర వండుకుంటాడండి, పనికి వెళ్తాడండి. పెన్షన్ అయితే వస్తుందండి మా పెదనాన్నకి. చూసారు కదండి, మీరు కూడా ఇలాగా చేసుకుని చూడండి, చాలా బాగుందండి పచ్చడి. మా పెదనాన్న పాతకాలపు పద్ధతిలో అయితే చేశాడు పచ్చడి, చాలా బాగుంది.